ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జై భారత్ పార్టీ అధ్యక్షుడు మాజీ జేడీ లక్ష్మీనారాయణ ఏపీలోని ఆయా నియోజకవర్గాలకు సమన్వయకర్తలను నియమించారు. ఈ నేపథ్యంలో జై భారత్ పార్టీ మొట్టమొదటి సమన్వయకర్తను శ్రీశైలం మండలం సుండిపెంటకు చెందిన సికిందర్ బాషాను శ్రీశైలం నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించినట్లు విలేకరుల సమావేశంలో సికిందర్ బాషా వెల్లడించారు.
జై భారత్, జై భారత్, జై భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో వర్ధిల్లాలి. అలాగే ఈరోజు నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ గారు ఆదేశాల మేరకు నన్ను శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ప్రత్యేకంగా ఆయనకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. పార్టీలకు టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెసా, వీటన్నిటికీ అతీతంగా ఆయన పౌరుల కోసం, భవిష్యత్ కోసం ఉపయోగపడే పార్టీగా ఆయన ఎన్నుకున్నారు అని నా భావన. ఆ భావనతో ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. మా సారు ఒక అడుగుజాడలో ఆయన నిర్ణయించబడినది ప్రతి ఒక్కటి 10 మంది యువతకు కానీ వందల వేల కుటుంబాలు బాగుపడతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఢిల్లీ నుంచి ఎట్లా వనరులు తీసుకురావాలి, ఏ ప్లాట్ఫామ్ నుంచి ఎట్లా తీసుకురావాలి, ఏ ఏ ఫండ్స్ ఎట్లా తేవాలి, మన ఊరిని ఒక నందనవనంగా తయారు చేసుకుంటాం. మీ ఊర్లో ఏముందంటే మనం పుట్టి పెరిగి ఈ ఊరికి ఏం సాధించాం, ఏం సాధించాం, మనం ఏం సాధించాలంటే ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చింది. ఈ రోజుని ఎవరు ఆపలేరు. ఈ రోజు కంకణం కట్టుకొని భావితరాలకు ఉపయోగపడేటట్టు ఏ విధంగా నడవాలో ఆ విధంగా నడిచి చూపించి మీ ఆశీస్సులు నేను మనస్ఫూర్తిగా తీసుకొని మీరు నన్ను దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ತೆಗಿಬೇಕು. ಹೇಗಿದೆ?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, ఎక్స్రే, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.